కామ్రేడ్స్, comrade కాశీనాథ్ సభాధ్యక్షులు, మన పార్టీ అగ్రనాయకులు comrade రాఘవులు గారు, బాబురావు, డివి కృష్ణ, రమణ, సత్యబాబు, కృష్ణ. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద, దేశం మొత్తాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి అంశం మీద, దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రభావితమైనటువంటి అంశం మీద మనం ఈరోజు ఈ సదస్సు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. రాఘవులు గారు చెప్పినట్లుగా అందరూ చర్చించుకుంటున్నారు ఈ విషయాన్ని, అన్ని పత్రికల్లోనూ వస్తూ ఉంది. అందుకని ఇదంతా గమనించిన తర్వాత మోడీకి ఇప్పుడు జ్ఞానోదయం అయింది. అంటే జ్ఞానోదయం ఏంటంటే జ్ఞానోదయం అయినట్టు నటిస్తున్నాడు. ఇప్పుడు ప్రజలందరూ అనుకుంటున్నారు మనకు అమెరికా పెద్ద శత్రువు, Trump మనల్ని దెబ్బతీస్తున్నాడు, ఈ ట్రంప్తో ఏమిటి మన స్నేహం, వీటి సంగతి తేల్చాలా అనేటువంటి అభిప్రాయాలు కూడా కొన్ని బలమైన సెక్షన్స్లో వస్తూ ఉంది. ఇది బీజే బీజేపీకి తెలుసు, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి తెలుసు, మోడీకి కూడా తెలుసు. అందుకని ఉండట్టుండి ఎవరు మన ప్రధాన శత్రువు అంటే విదేశాల మీద ఆధారపడటమే మన ప్రధాన శత్రువు అని చెప్పాడు. అంటే అమెరికా పేరు కానీ Trump పేరు కానీ ఏవి కూడా ప్రస్తావించకుండా దాని నుంచి డైవర్ట్ చేసి విదేశాల మీద ఆధారపడటం అని. ఏమైంది ఇప్పుడు దాకా ఈ జ్ఞానోదయం? నిజంగా విదేశాల మీద ఆధారపడటమే పెద్ద తప్పు, అదే మన ప్రధాన శత్రువు అనుకుంటే ఇమీడియట్గా ఏం చర్యలు తీసుకోవాలి? ఆయన తీసుకున్న చర్య ఏమిటంటే, ఇందా రాహుల్ గారు చెప్పారు, అమెరికాతో సహా విదేశాల నుంచి పత్తిని పన్ను లేకుండా దిగుమతి చేసుకోవటానికి, అంటే మన రైతు నడ్డి ఎరగొట్టేదానికోసం. మనకి ఇక్కడ కావాల్సిన పత్తి దిగుమతి అవుతు ఉత్పత్తి అవుతున్నది, మళ్ళీ దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే అమెరికాని సంతృప్తిపరచడానికి మొదటి మెట్టు కింద పత్తి మీద దిగుమతిని సింబాలిక్గా పత్తి మీద దిగుమతి సుంకాన్ని రద్దు చేసేశారు. ఇప్పుడు ఈ పత్తి దిగుమతి అయిన తర్వాత ఇక రైతులు వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, ఉల్లి, టమోటా అందరూ రైతులు దెబ్బతిన్నారు. వీళ్ళతో పాటు ఇప్పుడు కొత్తగా పత్తి రైతు, ఇంతకుముందే పత్తి రైతు సంక్షోభంలో ఉండి ఆత్మహత్యలై పెద్ద మన రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి మహారాష్ట్ర, andhra pradesh. ఇప్పుడు మళ్ళీ అలాంటి ఆత్మహత్యల పర్వాన్ని, పత్తి రైతుల ఆత్మహత్య పర్వాన్ని చూడబోతున్నాము మనం. అందుకని వాళ్ళకేం జ్ఞానోదయం అవలా. జ్ఞానోదయం అయితే మొదలు చేయాల్సింది ఈ స్వేచ్ఛగా పన్ను లేకుండా దిగుమతి చేసే పత్తిని నిలిపేయాలి. కానీ ఈ మాట అంటూనే దాన్ని చేశారు. ఆయన అన్నాడో లేదో ఆలస్యం కాకుండా వెంటనే తబలా వాయించేశాడు చంద్రబాబు నాయుడు గారు. అవును, modi చాలా మంచి మాట చెప్పాడు, కరెక్ట్, ఆత్మనిర్భర్ భారత్ ఈరోజు మన నినాదం అని ఆత్మనిర్భర్ భారత్ అనే స్లోగన్ని ఎత్తుకున్నాడు ఆయన కూడా. మరి అనుకున్నాడు, మరి రాజధానిలో ఏం చేస్తున్నాడు? ఇన్నోవేషన్ క్లబ్, ఇన్నోవేషన్ హబ్బు, అటు క్వాంటమ్ హబ్బు. ఈ ఇన్నోవేషన్ హబ్బు, క్వాంటమ్ హబ్బు పెడుతుంది ఎవరు? ఐబిఎం వాళ్ళు, మైక్రోసాఫ్ట్ వాళ్ళు.
వాళ్ళు ఇక్కడికి వచ్చి పెట్టి మనకేదైనా చౌకగా ఇచ్చినా, మనకు ఉద్యోగాలు ఇచ్చినా, లేకపోతే ఆ టెక్నాలజీ మనకు ట్రాన్స్ఫర్ చేసినా మనకు అభ్యంతరం లేదు. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయరు, మన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వరు. వాళ్ళు దేశంలో ఉన్నటువంటి టాలెంట్ని అంతా ఇప్పుడు దాకా అమెరికాకు తీసుకుపోతున్నారు. ఆ టాలెంట్ని అమెరికాలో కాస్ట్ అయిపోయింది. అమెరికాలో ఒక టాలెంట్ ఇప్పుడు వీళ్ళకు ఇచ్చే ఒక జీతం, ఒక మనిషికి ఇచ్చే జీతానికి ఇక్కడ పది మందిని పెట్టుకోవచ్చు ఇండియాలో. అందులోనూ ఇప్పుడు ఏఐ లాంటి టెక్నాలజీ, క్వాంటమ్ టెక్నాలజీ పాత వాళ్ళు పనికిరారు, ఇది కొత్తగా నేర్చుకోవాలి. కాబట్టి కొత్త వాళ్ళు అవసరం. పాతోడు పనికిరాడు, ఎక్కువ జీతాలు, కొత్తవాడు తక్కువ జీతం ఇవ్వచ్చు, తక్కువ మందితో పని చేయించుకోవచ్చు. ఎంత పెట్టుబడి ఇప్పుడు చైనాతో పోటీ పడాలంటే ఇదే వాళ్ళకి. అందుకని ఆ కంపెనీలు వచ్చి ఇక్కడ వాళ్తున్నాయి. వాళ్ళకి పేటెంట్ రైట్ ఉంటుంది, మనకి ట్రాన్స్ఫర్ కూడా చేయరు టెక్నాలజీ. మరి ఇదేం ఆత్మనిర్భర్ భారత్? ఇప్పుడు మనకి చిప్పులు తయారు చేసుకోవటం, సబ్ కండక్టర్, సెమీ కండక్టర్స్ అని అంటున్నారు వాటిని. ఈ సెమీ కండక్టర్స్ మొత్తం ఎకానమీలో కీలకమైంది. ఈ ఏఐకైనా, క్వాంటమ్ హబ్కైనా, ఇంకో దానికైనా, దేనికైనా సరే ఈ సెమీ కండక్టర్సే కీలకమైంది. మనం ఎప్పుడు దాకా ఏమైనా తయారు చేసుకున్నామా? ఆ కంపెనీలో వచ్చి ఇక్కడ తయారు చేస్తాయి, మేడ్ ఇన్ ఇండియా లేకపోతే మేక్ ఇన్ ఇండియా, ఇది అదనంగా లేబుల్ వస్తుంది మనకి. అక్కడ తయారు చేసే బదులు ఇక్కడ తయారు చేస్తున్నారు, ప్రపంచం అంతా ఇక్కడి నుంచి అమ్ముకుంటారు. చైనా వాళ్ళు గ్లోబల్ సప్లై చైన్ అయ్యారు, మనం కూడా ఇండియా గ్లోబల్ సప్లై చైన్ అంటున్నారు. చైనా వాళ్ళు సొంతంగా తయారు చేసి ప్రపంచం అంతా అమ్ముకుంటున్నారు. ఇక్కడేమో అమెరికా వాడు తయారు చేసి ఇక్కడి నుంచి వాడు ఎగుమతి చేసి మేడ్ ఇన్ ఇండియా తగిలిస్తే మనం అదేదో అంటా ఊళ్ళో వాళ్ళు బిడ్డకండి మన బిడ్డని ఏదో ముద్ర వేసుకున్నట్టు. ఇదే ఆత్మనిర్భర్ భారత్. ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంటి? ఇప్పుడు మన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలు వీటన్నిటి గురించి మాట్లాడుతూ చైనాను మనం ఆదర్శంగా తీసుకోవాలని చెబుతున్నాడు. డెంగ్ జియావోపింగ్ చైనా అంత గురించి ఆయన ఒక పది నిమిషాల ఉపన్యాసం చెప్పాడు. మనం అవసరం లేదు ఇప్పుడు చైనా గురించి చెప్పడానికి. వాళ్ళు చైనా వాళ్ళకి ఇప్పుడు ఆధారం అవుతుంది modi. ఇది ట్రంప్ ఇది స్టార్ట్ చేసాడు లేదో ట్రంప్ గురించి ఒక్క మాట మాట్లాడకుండా, తప్పొప్పుల గురించి చెప్పకుండా, బ్రెజిల్ లాంటి దేశాలు, చివరికి చిన్న చిన్న దేశాలు కూడా, చిలీ లాంటి దేశాలు లేకపోతే ఇరాన్ లాంటి దేశాలు సవాల్ చేస్తుంటే అమెరికాని, పక్కనుండే క్యూబా సవాల్ చేస్తుంటే మన దేశం మాత్రం ఏమీ మాట్లాడరు. కాదు సింబాలిక్గా ఈయన షాంఘై కోఆపరేషన్ దానికి హాజరై బీజింగ్ దగ్గర నేను కూడా అందరితో పాటు ఉంటాం అని చెప్పి అన్నాడు. ఆ రోజు అనుకున్నా ఈరోజు ట్రంప్ను బెదిరించడానికి దీనికి హాజరయ్యాడు, రేపు పొద్దున ట్రంప్ భుజం మీద చేస్తే మరలా ఆయన జావగారి పోతాడని అందరికీ తెలుసు. ఆ మరుసటి రోజే ట్రంప్ నువ్వు చాలా గొప్పవాడు modi, భారతదేశం మాకు చాలా మిత్రదేశం, ఏదో ఇప్పుడు తాత్క ఇప్పుడు ఈ చర్యలే మాకు నచ్చలేదు, మిగతా అంతా ఓకే అన్నాడు. అనగానే ఆలస్యం లేకుండా నేను వెంటనే అభినందనలు చెప్పేశాడు ఆయన ట్రంప్కి. దేనికి అభినందనలు చెప్పాలి?
మన మీద ఒత్తిడి, మన మీద పన్ను వేసిన సుంకాన్ని తగ్గించి భారతదేశం మంచిది, modi మంచిది అంటే నా అభినందనలు చెప్పొచ్చు. సుంకం తగ్గించడట, మన నిర్ణయాలకే ఆయన ఏకీపించడట, బాగలేవట. పైగా అమెరికా నుంచి స్వేచ్ఛగా పన్నులు తగ్గించి మన వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులు దిగుమతి చేసుకోవాలట. ఈయన మాత్రం అభినందనలు చెబుతాడు. కనీసం మాట మాత్రంగా ఈ పన్నులు తగ్గించు, మేము కూడా నేను అభినందిస్తాం అని మాట కూడా అనలేదు. అసలు ప్రస్తావనే లేదు. modi ప్రస్తావన ఉంది, modi ట్రంప్లో ప్రస్తావన ఉంది. trump ఏమన్నాడు, ఇప్పుడు భారతదేశం తీసుకున్న నిర్ణయాలు బాగలేవు అని. కానీ modi మాత్రం వాటి గురించి ప్రస్తావించడు. అంటే ఈ రకంగా తెర వెనుక ఏదో రకంగా మరలా పోయి ఆలింగనం చేసుకుని అమెరికా వ్యూహాత్మక బంధం, ఇది తెగే బంధం కాదట, వ్యూహాత్మక బంధం ఎంత ప్రమాదకరమైందో ఆ రోజు ఇండో న్యూక్లియర్ ఒప్పందం రోజు మనం చెబితే ఎవరు పెద్ద పట్టించుకోలేదు, వీళ్ళు ఎట్లా చెబుతారులే కమ్యూనిస్టులు అన్నారు. దాని అసలు ఉగ్రరూపం ఇప్పుడు కనిపిస్తుంది. ఆ ఇన్ ఆ వ్యూహాత్మక ఒప్పందం మనం ప్రతిదానికి వాళ్ళకి ఇక్కడ ఒకవైపు మనం మన మీద పన్నుల మీద పన్నులు వేస్తుంటే ఇంకొక వైపు పసిఫిక్ మహాసముద్రంలో పోయి అమెరికాతో కలిసి మనం మిలిటరీ డ్రిల్లులు చేసి వస్తుంది మన గవర్నమెంట్ పోయి. కనీసం నిరసనగా మేము దీంట్లో పాల్గొమని చెప్పినా మన ఆత్మగౌరవం నిలబడుతుంది. ఇదేనా ఆత్మనిర్భర్ భారత్ అంటే? అందుకని modi ఈరోజు పైకి మన బా మన కాళ్ళ మీద నిలబడాలి, విదేశాల మీద ఆధారపడకూడదు అనే మాట మోసపూరితమైంది, ప్రజలను తప్పుదారి పట్టించేది. మొత్తం ఈరోజు తెల్లవారులేసి విదేశీ పెట్టుబడులు. ఇప్పుడు సింగపూర్ ఎందుకు పోయి వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు? పదే పదే ఎందుకు ఆ దేశాలు ఈ దేశాలు, హైదరాబాద్లో రేపు విశాఖపట్నంలో సిఐఏ సదస్సులు ఇవన్నీ ఎందుకు జరుపుతున్నారు? విదేశాల పెట్టుబడుల కోసం. ఈ విదేశీ పెట్టుబడుల మీద ఆధారపడకూడదు అని అనుకున్నప్పుడు స్వదేశీ పెట్టుబడిని పెంచాలి. స్వదేశీ పెట్టుబడి పెరగాలంటే మన ప్రజల యొక్క ఆదాయాలు పెరగాలి. ఇప్పుడు చైనాతో పోల్చాడు. చైనా ఎందుకు డెవలప్ అయింది? అది సోషలిస్ట్ వ్యవస్థ. ప్రభుత్వ రంగం అరవై నాలుగు శాతం ప్రభుత్వ రంగంలో ఉంది. ప్రైవేట్ రంగంలో కూడా ప్రభుత్వ పెట్టుబడులు ఉన్నాయి. ఇప్పుడు అమెరికా ఏం చేస్తున్నది? ఇప్పుడు ఎన్విడియా అనేది ఇప్పుడు మన దివాళా ఎత్తుండేది అంతకుముందు, ఇన్సైడ్ ఇంటెల్ లాగా, ఇది కూడా ఇప్పుడు టాప్లో ఉంది ఏఐ వీటన్నిటిలో. దా అది లేకపోతే, ఆ చిప్ లేకపోతే ఏఐ నడవదు. దాంట్లో ఇప్పుడు ఇరవై శాతం పెట్టుబడులు అమెరికా ప్రభుత్వం పెట్టింది వాళ్ళని కాపాడటానికి, ఎందుకంటే చైనా నుంచి దిగుమతులు ఆగిపోతున్నాయని. అమెరికానే ప్రైవేట్ కంపెనీలో గవర్నమెంట్ పెట్టుబడులు పెడతా ఉంటే ఇక్కడ గవర్నమెంట్ పెట్టుబడులను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇదే చైనాను చూసి నేర్చుకోవటం అంటే. అక్కడ ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది, ప్రపంచ మార్కెట్ తగ్గిపోయినా వాళ్ళు ప్రజలు కొనుగోలు శక్తి ఉంది అక్కడ వాళ్ళకి. ఇక్కడ మన ప్రజల కొనుగోలు శక్తి లేదు. రేపు ఫార్మా మీద కూడా వేసాడంటే పన్నులు, ఈ మందులన్నీ ఏం చేయాలో తెలియని పరిస్థితి వచ్చేది, పోయి దెబ్బలో పోసుకోవాలి మన కంపెనీలన్నీ.
ఇప్పుడు ఆక్వా వాళ్ళు, మన రైతులు లబోదిబోమని ఏడుస్తున్నారు. ఎక్స్పోర్టర్స్ కింద మీద పడి బయటపడతారు రాజీ పడైనా. పండించే రైతుల పరిస్థితి ఏంటి? వాటి మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి ప్రాసెసింగ్ కంపెనీల సంగతి ఏమిటి? ఐస్ ఫ్యాక్టరీల సంగతి ఏమిటి? అక్కడ పనిచేస్తున్న కార్మికుల పరిస్థితి ఏమిటి? ఎంతమంది ఉపాధి కోల్పోతారు? ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి ప్రభావం ఈ టారిఫ్ వల్ల కలుగుతూ ఉంటే ఈ టారిఫ్ల గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు. కానీ మరి మన ఇంట్రెస్ట్ మన రాష్ట్రం మీద. ఇప్పుడు మన గార్మెంట్ ఇండస్ట్రీ విశాఖపట్నం అచ్యుతాపురం, అది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం దగ్గర వేల మంది మహిళలు ఎనిమిది వేలకి పదివేలకి పనిచేస్తున్నారు. సత్యసాయి జిల్లాలో కొన్ని వేల మంది మహిళలు పనిచేస్తున్నారు. సగానికి సగం తగ్గిపోయింది, మూడు షిఫ్టులు లేవు. చిలకలూరుపేట దగ్గర textile industry forty percent spinning మిల్లులు మూతపడిపోయినాయి. కరెంట్ ఛార్జీలు పెంపుదల, దానికి తోడు ఈ ఇది రావటం, ఈ సుంకాల ప్రభావం. మరి వీళ్ళందరినీ ఎట్లా కాపాడాలి? దీని గురించి క్యాబినెట్లో చర్చించరు, దీని గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడరు. ఎందుకంటే మాట్లాడితే భయం ఏమంటుంది మనకి. అందుకని విదేశీ పెట్టుబడుల మీద ఆధారపడకూడదు, లేదా విదేశాల మీద ఆధారపడకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఆత్మనిర్భర్ భారత్ అనేది ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి భారత్ లాగా మారుతుంది తప్ప ఇది నిజమైనటువంటి ఆత్మనిర్భర్ భారత్గా మార్చేటువంటి చర్యలుగా చెప్పేది ఒకటి, చేస్తున్నది ఒకటి. ఇది పూర్తిగా ట్రంప్కు లొంగుబాటు తప్ప ఇంకోటి కాదు. ఇప్పుడు నిన్నే ఇప్పుడు ఈరోజు గాజా మీద ఇరవై సూత్రాల పథకం ప్రకటించాడు ట్రంప్. ప్రకటించడం ఆలస్యం, బ్రహ్మాండంగా ఉంది నీ పథకం అని చెప్పి ఏదో రకంగా మెచ్చుకోవాలి. ట్రంప్తో సంబంధాలు చెడిపోకుండా కాపాడుకోవాలి. అలాంటి గాజాలో చేస్తున్న నరమేధం ఏమిటి? మొత్తం దాన్ని ఎత్తిపడేసి రియల్ ఎస్టేట్ కింద మార్చి ఒక దుబాయ్ కింద సింగపూర్ కింద దాన్ని మార్చేస్తాను, వీళ్ళందరూ ఎక్కడ పోయి బతకండి, మీరు అందరూ దే ప్రపంచంలో పోయి ఎక్కడ వీలైతే అక్కడ శిబిరాలు వేసుకొని బతకండి అని వాళ్ళు చెబుతూ ఉంటే ఇరవై సూత్రాల పథకం బ్రహ్మాండంగా ఉంది అని ఈయన అన్నీ మెచ్చుకుంటున్నాడు. ఏం చిన్న అవకాశం దొరుకుతుందా మెచ్చుకోవటానికి, మళ్ళీ స్నేహం చేయటానికి? ప్రజల యొక్క సెంటిమెంటు, ప్రజల యొక్క భావనలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఈరోజు విస్తృతంగా అమెరికా వాడు మనల్ని ముంచేస్తున్నాడు. ఇప్పుడు వీసాలు పెద్ద ఎత్తున ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలు కోతలు పెట్టేస్తున్నారు. అసలు ఒక అర్ధరాత్రి అయితే రాత్రి రాత్రి పరుగులు తీసిపోయారు. ఈ రోజు రాత్రి లోపల మీరు చేరుకోకపోతే మీ ఉద్యోగాలు ఉండవు అనేది కంపెనీలు ఆర్డర్.